అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మేము మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పెద్దవాడికి సెలవు దొరకదు. దొరికినా బొంబాయి నుంచి రావడం అంటే బోర ఖర్చు అవుతుంది కనుక చిన్నవాడికి రాస్తానంటావు అంతేనా? ఎవరికి రాయొద్దు, భర్త కొంచెం కఠినంగా అన్నాడు. అందుకామె నొచ్చుకుంది. పోనీ ఆ అమ్మాయికైనా రాయనా? ఎవరికి రాయొద్దన్నానా? ఇంత వయసు వచ్చినా మీ మొండితనం కాస్త కూడా తగ్గలేదు. వచ్చే వారం మీకు ఆపరేషన్ జరుగుతుందాయే, ఎవరూ దగ్గర లేకపోతే ఎలా చెప్పండి? చంటి పిల్లడికి నచ్చ చెప్పినట్టుగా చెప్పింది. భర్త కొంచెం మెత్తబడినట్టు అనుకుంది. అందుకు భర్త చెప్పిన సమాధానం విని తాను తప్పు లెక్క వేశాననుకుంది. బాధపడింది. ఎవరొచ్చి మాత్రం ఏం చేస్తారని ఆసుపత్రిలో ఉండేవాణ్ణి, నేను బాధ అనుభవించేవాణ్ణి. నీకు ఆసుపత్రికి ఇంటికి మధ్య తిరిగేందుకు నువ్వు ఉన్నావు. ఆ ఇబ్బంది ఏదో నువ్వు పడతావు. రెండు క్షణాలు మౌనం వహించి ఆయన మళ్ళీ ఇలా అన్నాడు. ఆ మాటలు శూలాల వలె ఆమె గుచ్చుకున్నాయి. వట్టి తిండి దండగా వచ్చిన వాళ్ళకి వంట వరపులు చేసి పెట్టలేక నువ్వు సతమతం అయిపోతావు. అసలే నాకు వచ్చే పెన్షన్ డబ్బులు అంతంత మాత్రం. ఆపరేషన్ ఖర్చులే భరిస్తామా? వచ్చే వాళ్ళకి అన్నీ అమర్చి పెట్టే ఖర్చులు భరిస్తామా? ఖర్చుల విషయం గుర్తుకు రావడంతో ఆమె మూగనవ్వు పట్టక తప్పలేదు. భర్తను దీనంగా చూసింది. ఆమె మనోవేదని ఆయన గుర్తించాడు. ఓదారుస్తున్నట్టుగా చెప్పాడు. నీ బాధ నాకు తెలుసు. నిన్ను బాధ పెట్టాలన్న ఉద్దేశం కాదు. తన మన అంటూ ఎవరైనా వస్తే నీకు కొంచెం ఆసరాగా ఉంటారు. కానీ మన పిల్లల మనస్తత్వాలు ఎలాంటివో నాకంటే నీకే బాగా తెలుసు. యువతల చెంబతీసి అవతల పెట్టారు. కోడళ్ళు మన ఇంట్లో వాళ్ళు ఏమైనా పనిచేస్తే అది చూసి సహించరు. మన పుత్రరత్నాలు మనకు సహాయం అంటావు. పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఉండనే ఉన్నారు. నోరు మంచిదైతే ఎప్పుడూ ఊరు మంచిదే. ఈ విషయాన్ని కూడా ఇంత రాద్ధాంతం జరగాల? ఆమె చికాకు బయటపడింది. అవునవును, నేను చేసేది రాద్ధాంతం. ఏది చెప్పినా అర్ధాంతరంగా మాట ముగించాడు. ఎదురింటి ఆరుమూరు గేట్ తెరుచుకు లోనికి వస్తున్నాడు. అదాయన గమనించాడు. రండి రండి, మీరు రమ్మనకుండానే వస్తున్నాను అంటూ కుర్చీ దగ్గరకు లాక్కొని కూర్చున్నాడు ఆరుముఖం. అదే ఆత్మీయ అనుబంధం. ఆయన ముఖంలో నవ్వు కనిపించింది. మీకు ఆపరేషన్ జరిగే రోజున నేను ఊళ్ళో ఉండను. సరిగ్గా సమయం చూసి మా బాస నన్ను పొరుగురికి వెళ్ళమన్నాడు. సరేననక తప్పలేదు. ఆరుమూరు నొచ్చుకున్నాడు. మీరు చూపుతున్న ఆప్యాయతే నాకు సగం బలం. మీరేమీ అనుకోకపోతే ఒకటి చెప్పాలని వచ్చాను. ఆయన ఆదుర్దా కనబరిచాడు.
ఆర్మూర్ జేబు నుంచి ఒక కవర్ తీసి ఆయన చేతిలో ఉంచాడు. ఇది ఉంచండి అన్నాడు. కవర్ తెరిచి చూస్తూ, ఏమిటండి ఇది ఆర్మూర్ గారు అన్నాడు. ఇప్పుడు మీరు అవసరంలో ఉన్నారు, అవసరానికి పనికొస్తుంది. మీ తమ్ముడిగా నేను చేస్తున్న సాయం అనుకోండి. అంత మాత్రం సాయం చేయడం తమ్ముడిగా హక్కు లేదా? నన్ను మీరు మూగవని చేస్తున్నారు అంటుండగా ఆయన శ్రీమతి కాఫీ గ్లాసుతో అక్కడికి వచ్చింది. క్షేమంగా ఉన్నారా? ఆమె నోరారా పలకరిస్తూ ఆరుమూరు చింత కాఫీ గ్లాస్ ఉంచింది. మరొకటి భర్తకు అందించింది. పాపం మామికి ఇదా, తలకు మించిన పని చూసావా? ఆరుముఖం గారు ఏడు వందలు ఇచ్చారు, అవసరానికి ఉంచుకోమంటున్నారు. నాకు యాభై ఏళ్ళు దాటినా నన్ను ఇంకా సారని పిలవడమే మీ మామకు అలవాటు, ఆవిడ సిగ్గుపడుతూ చెప్పింది. ఆవిడ పేరు సరోజిని. అది మీ భార్యాభర్తలను చూస్తే నాకు నచ్చిన విషయం. ప్రేమ పక్షులు అంటారు చూడండి, అట్లా ఉంటారు మీరిద్దరూ. ఆరుముఖం కాఫీ షిఫ్ట్ చేస్తూ కాఫీ సిప్ చేస్తూ అన్నాడు. మీకేం కావాలన్నా మా ఆడవాళ్ళని అడగండి, సంకోచం అక్కర్లేదు. ఆ అబ్బాయి కూడా తోడుగా ఉంటాడు అన్నాడు ఆవిడని చూస్తూ కృతజ్ఞతాపూర్వకంగా. ఆమె ఆయన వంక చూసింది. మనసులో ఏదో చెప్పలేని భయం. భర్తకు తెలియకుండా పెద్ద అబ్బాయికి ఉత్తరం రాసింది. నాన్నగారి కంటే ఆపరేషన్కి సహాయం చేయమని, వీలైతే నాలుగు వేలనే డ్రాఫ్ట్ మూలంగా పంపమని అడిగింది. తోచిన సహాయం అర్థిస్తూ చిన్నవాడికి కూడా వ్రాసింది. భర్తకు తెలిస్తే తప్పక అగ్నిహోత్రావధానం అవుతాడని అనుకుంది. భయపడింది. గలగలమంటూ మాట్లాడే మామి విచారంగా కనిపిస్తున్నారు. అబ్బే అదేమీ లేదండి అంది ఆవిడ నవ్వు తెచ్చుకుని. మీరేమీ భయపడకండి, ఆ మురుగన్ దయ వల్ల ఆపరేషన్ చక్కగా జరుగుతుంది, మేమంతా ఉన్నామంటూ ఆరుముఖం సెలవు తీసుకుని వెళ్ళాడు. వెళ్తున్న మిత్రుని వైపు ఆయన కళ్ళప్పగించి చూశాడు. ఆవిడ గ్లా ఖాళీ గ్లాసు లోపలికి తీసుకువెళ్ళింది. అనుకున్న రోజున ఆయనకు ఆపరేషన్ సవ్యంగా జరిగింది. బెడ్ బెడ్కి తీసుకొచ్చేంత వరకు ఆయన భార్య, ఆరుము కొడుకు అక్కడే ఉన్నారు. మధ్య మధ్య ఆపరేషన్ చేసిన డాక్టర్ గారు వచ్చి చూసి వెళ్ళారు. సాయంకాలం అవుతుంది. సారు, భోజనం చేశావా? ఆయన నవ్వుతూ అడిగినందుకు ఆవిడికి ఏను ఎక్కినంత సంతోషం కలిగింది. ఈ మధ్యకాలంలో ఆయనంత ఆప్యాయత ప్రకటించలేదు. ఆమె బదులు చెప్తుంటే ఫ్లాక్స్తో ఆరుమురు కొడుకొచ్చాడు క్యాంటీన్ నుంచి. డబ్బులు ఇవ్వబోతుంటే వద్దు మామీ అన్నాడు అతను. తీసుకో బాబు. వద్దు సార్, మా నాయనగారు రెండు వందలు ఇచ్చి వెళ్ళారు, మీకు అవసరమైనవి తెచ్చి ఇవ్వమన్నారు. ఆర్ము సౌజన్యానికి తలుచుకుని ఆయన లోలోన తన్మయత్వం చెందాడు. నిజమైన స్నేహానికి గల విలువను ఏ షరాబు లెక్క లెక్క కట్టలేదని అనుకున్నాడు. నా వల్ల మామకి భోజనం లేటైంది అంటూ రూమ్ తలుపు మెల్లగా తెరిచి లోపలికొచ్చింది ఆరుముఖం భార్య.
మురుగన్ దయవల్ల మామకు ఆపరేషన్ ఏ కాంప్లికేషన్ లేకుండా జరిగింది. అత్త మనకు కావాల్సింది నిండా సంతోషం అని లేవడానికి ప్రయత్నించాడు. వద్దు మామ, మీరు పడుకోండి, ఇలా కూర్చోండి అంటూ ఆమె కుర్చీ చూపించింది. నిండా లేటైంది, మీరు భోజనం చేయండి. ఆ ఆరుమూరు భార్య మాటలను ఆపేది. ఆమె భోజనం చేసి త్రేయించినంత సుఖం కలిగింది. పైగా కడుపు దహించుకుపోతుంది. ఆకలికి కులాభిమానం అడ్డు తగిలింది. సైంధవులా ఆమె తటపటాయించడం చూసి, మేముదా శైవ పెలం, మా అమ్మకు తెలుసు, మా ఇంట్లో ఎక్కువ దొరకదు. అవును, మీ ఇంట్లో నేను భోజనం చేశాను. ఆవిడ కొడుకు దగ్గరికి బొంబాయి వెళ్ళినప్పుడు ఆయన అన్నాడు. మామికి కొంచెం పట్టింపు. అబ్బే అదేమీ లేదు, బొంబాయి వెళ్ళినప్పుడు రైలును టిఫిన్ భోజనం అని నేను. ఆర్మూరు భార్య తెచ్చిన భోజనం చేసేందుకు ఆమె సుముఖంగా ఉన్నట్టు కనిపించింది. మామి, మీకోసం స్పెషల్గా మామిడికాయ చట్నీ ముక్కల పులుసు చేసి తీసుకొచ్చా. వింటుంటే ఆయనకే నోరూరింది. ఆవిడ భోజనానికి కూర్చుంది. స్వామి చెప్పడం మర్చిపోయా, మీకు లెటర్ వచ్చింది అంటూ ఆరుముగం భార్య ఒక కవరిచ్చింది. కూర్చున్నదల్లా లేచి చేయి కడుకుని ఆవిడ కవర్ చింపింది. ఉత్తరం చదవసాగింది. లోపల ఎక్కడి నుంచో ఆయన ప్రశ్నించాడు. పచ్చివెల్లకే గొంతులు ఎరుకున్నట్టు అనిపించింది. ఆవిడకు ఉత్తరం మీద ధ్యాస నిలవలేదు. సమాధానం చెప్పక తప్పింది కాదు. బొంబాయి నుండి అంతా సౌఖ్యంగానే అక్కడ నవ్వుతూ అడిగింది ఆరుముగం భార్య. నా ఆపరేషన్ గురించి రాయొద్దన్నాను కదా, నాకు తెలియకుండా ఎందుకు రాశావు? అదేం మాట మామా, తండ్రికి ఆపరేషన్ జరుగుతుంటే పిన్నులకి తెలపకపోతే ఎట్టా? అలా అడగండి ఆయన్ని. మీ మామకు చెప్పకుండా ఉత్తరం రాశారని ఆయనకు నా మీద కోపం. భర్త పట్ల కలిగిన కోపాన్ని తెలియజేసేందుకు అవకాశం కలిగినందుకు ఆవిడ కొంచెం తృప్తి కలిగింది. కానీ ఉత్తరంలోని విషయాలు మనసును బాధించాయి. ఆ బాధని కప్పిపుచ్చేందుకు రూమ్ వెలుపలున్న బాత్రూంకి దారితీసింది. ఆవిడ ముఖంలో వచ్చిన మార్పును గమనించిన ఆరుముగం భార్య ఆవిడ్ని అనుసరించింది. ఆమె చూడగానే ఆవిడ కళ్ళనీళ్ళు పెట్టుకుంది. చూసారా మా పెద్దవాడు ఏం రాశాడో? వాడి పిల్లవాడికి స్కూల్లో వెళ్ళట, డొనేషన్ కట్టాలట, ఐదారు వేలైనా వాడికి ప్రస్తుతం అవసరమని, మా కోడలకు అనారోగ్యం ఉందని, మందు మాకుల కింద బోలెడు ఖర్చు అవుతుందని రాశాడు. వాడి మీద ఆశ పెట్టుకున్నందుకు చివరికి ఈ రాశే మిగిలింది. మామే ఊరుకోండి, ఈ మాత్రానికే ఆధైర్యపడతారా? మేము చూస్తూ కూర్చుంటామా చెప్పండి ఆమె ఓదార్చింది. ఆవిడ కళ్ళు తుడుచుకుని రూంలోకి వచ్చింది. ఆవిడ కళ్ళు చూసి ఆయన ఉత్తరంలో విషయాన్ని గ్రహించాడు. నేను వద్దు వద్దు అంటున్నా రాసావు, ఇప్పుడు విచారించి ఏం లాభం చెప్పు? వాడు సహాయం చేయకపోతే ఇంకెవరూ సహాయం చేయరని అనుకుంటున్నావా? పిచ్చిదానా. అలా చెప్పండి మామా, మామికి ధైర్యం తక్కువ. ఆర్ముగం భార్య బొంబాయి ఉత్తరంలోని విషయాలు ముక్తసరిగా చెప్పింది. ఉత్తరం రాయొద్దని నేను గట్టిగా చెప్తూనే ఉన్నా, మాట వినకుండా రాసింది మీ మామి.
మీ మామి కన్నెపిల్లకాయలతో అంత కఠినంగా ఉండటం సాధ్యపడదు. మామ సహాయం చేస్తారని మామి ఆశ. నిజమేనమ్మా, కానీ ఎవరి కుటుంబాలు వారివే అయినప్పుడు ఎవరి ఖర్చులు అవసరాలు వారివే. అట్లా అని మీ చిన్నవాడికి సాయం చేయకుండా ఊరుకున్నారా చెప్పండి? ఆవిడ సమయం చూసి కీలేరికి బాధ పెట్టింది. ఆయన మౌనం వహించడంతో ఆవిడే మళ్ళీ అంది, పోయిన సంవత్సరం చిన్నవాడికి నాలుగు వేలు పంపించారు. వాడు అడగగానే అది పెద్దవాడికి కోపం. అందుకనే వాడిప్పుడు సాకులు చెప్తున్నాడు. చెబితే మామ కోపం వస్తుంది, కానీ చిన్న పిల్లకాయ అంటే కొంచెం ప్రియం. ఆర్ముగ భార్య నవ్వుతూ చెప్పింది. రూమ్ తలుపు తెరిచి చప్పుడయింది. ఇప్పుడే ఈ సంగతి చెప్పుకుంటున్నాం. నూరేళ్ళ ఆయుషు నీకు. ఎవరు? చిన్నబ్బాయి అండి వచ్చాడు. ఆయన ముఖం చాటంతయింది. నాన్న అంటూ అతడైన బెడ్ మీద కూర్చున్నాడు. కోడలు మనవరాలు కులాసారా? కులాసా ఉన్నారా? కులాసానే ఉన్నారమ్మా. చూడడానికి నువ్వైనా వచ్చావు, చాలా సంతోషం బాబు. ఎవరికీ ఉత్తరం రాయొద్దనుకున్నారు మీ నాన్నగారు. ఉండబట్టలేక ఆయన మాటను కాదని నేనే రాశాను. ఆమె మాటలు విజయ గర్వం ప్రస్ఫుటమైంది. అనవసరంగా గాబరా పడతారని వద్దన్నాను. చిన్నపిల్లకైనా చూసేసరికి మామకి ఎంత ధైర్యం వచ్చిందో గమనించారా మామి? ఆర్ముగం భార్య అతను చూస్తూ చెప్పింది. తల వంచుకుని కూర్చుంటే మీరెవరో అనుకున్నాను మామి. ఏమీ అనుకోకండి. ఆర్ముగం మామ సౌఖ్యంగా ఉన్నారా? సౌఖ్యందా? అంతా మురుగందయ్య. ఆపరేషన్ వచ్చే నెలలో జరుగుతుందన్నారుగా, మరి తొందరపడ్డారు దేనికి? అతను అడిగాడు. డాక్టర్ గారేదో కాన్ఫరెన్స్ కని వచ్చే నెల లండన్ వెళ్తారట కనుక ఇప్పుడే చేస్తామన్నారు. ఆయన కొడుకుని చూస్తూ అన్నాడు. పొరపాటు జరిగింది నాన్న. ఆయన మనసు కతుక్కుమంది. మరేమీ లేదు, పోయినెల మా మరదలి వివాహం జరిగింది కదా, అప్పుడు మా మామగారు పదివేలు అర్జెంటుగా కావాలన్నారు. ఆఫీసులో లోన్ తీసుకుని పంపాను. ఆ లోన్ తీరందే మళ్ళీ కొత్తగా లోన్కి అప్లై చేయడం మంచిది కాదు. ఇది నీకు తెలియంది కాదు. కోడలు నీళ్ళు నవ్వడం చూసి ఆవిడ నిరుత్సాహపడింది. పోయిన సంవత్సరం నీకు నాలుగు వేలు పంపాను అడగగానే గుర్తుందా? ఆయన కంఠస్వరంలో కొంచెం కరకుదనం తొంగి చూసింది. లేకే, ఆ అమ్మాయి స్కూల్లో చేరుతుందంటే డొనేషన్గానైనా పనికొస్తుందని పంపావు. నేను కాదంటం లేదే. అప్పుడు చేతిలో ఉంది, పంపగలిగావు. ఆ సహాయం నేను గుర్తుంచుకున్నాను. గుర్తుంచుకున్నావు కనుక ఇప్పుడు నాకు సహాయం చేయమని కోరుతున్నాను. నోరు విడిచి అడుగుతున్నాను. మనవరాలంటే నీకు ముద్దు కనుక సహాయం చేసావనుకున్నాను. ఇలా అని తెలిస్తే ఆ డబ్బు నేను ముట్టుకునేవాణ్ణి కాదు. కొడుకు మాటలు వినేసరికి ఆయనకి మతిపోయినట్టయింది. అదేంట్రా బాబు అలా అంటావు అని తల్లి కొడుకు ముఖంలోకి చూసింది.
ఉన్నట్లుండి వాతావరణం వేడెక్కడం చూసి ఆరుముఖం భార్య మొదట్లో నిర్ఘాంతపోయినా తర్వాత నొచ్చుకుంది. ఆ మాటలు వింటూ తనక్కడ ఉండటం భావ్యం కాదనుకుంది. మళ్ళీ ఏమనుకుందో ఏమిటో, పెద్దయిన అలా అనకూడదు బాబు అంది అప్రయత్నంగా. అన్నయ్య మాదిరి నేను ఇక్కడికి రాకుండా ఏదో ఉత్తరం రాసి ఉంటే సరిపోయేది, వచ్చి పొరపాటు చేశానంటూ లేచాడు. కొడుకు ముఖం కందగడ్డలో ఉంది. రేపు డ్యూటీకి వెళ్ళాలి, వెళ్ళొస్తాను అన్నాడు. ఇంటికి వెళ్దాం పదరా బాబు, భోంచేసి వెళ్దు గాని అంది తల్లి. ఆ మాట కొడుక్కి వినిపించినట్లేదు. మామికే లేదనుకున్న ధైర్యం మీకు లేదు. మీకు ఏ సాయం కావాలన్నా చెప్పండి, నేనున్నాను, మా పిల్లడున్నాడు అంది ఆర్ముఖం భార్య. ఆమె వంక దీనంగా చూస్తూ, ఇంటి దీపం కదా అనుకున్నాను, మీసాలు కాలే ఆయన అన్నాడు ప్రతి అక్షరం నొక్కి పలుకుతూ. నిద్ర రాకపోయినా నిద్రపోయినట్టు నటించాడు. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మేము మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.